హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ థర్టీ సెవెన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నీకోసం ఏమైనా చేస్తాను విశాల్, I love you, ఏం చేయమంటావు చెప్పు అంది సహన. అది నీకు Sumit group of industries C E O తెలుసా అని అడిగాడు. ఆ పేరు విన్నాను విశాల్, ఎక్కడో ఒకసారి చూసినట్టు కూడా గుర్తుంది, మేబీ పబ్లో అనుకుంటా అంది సహన. నువ్వు కొన్ని రోజులు వాడితో క్లోజ్గా ఉన్నట్టు యాక్ట్ చేయాలి సహన అన్నాడు. సహన కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఎందుకు విశాల్ అంది. వాడికి పెళ్ళి అయిన విషయం నీకు తెలుసా అని అడిగాడు. ఆహా లేదు. వాడు పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు, మా మావయ్య కూతుర్నే సహనా. తను చాలా అమాయకురాలు. మా మావయ్య చనిపోతూ తన బాధ్యత అంతా మాకు అప్పగించి వెళ్ళాడు. కానీ తను ఆ రోడ్ని పెళ్లి చేసుకుంది. వాడు రోజు ఆడవాళ్లతో తిరుగుతాడు. వాడో ప్లే బాయ్. నేను ఊర్లో లేనప్పుడు వాడిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది తను. వాడు మంచివాడు కాదు, చెడ్డవాడు అని చెప్తే తను వినడం లేదు. వాడితో ఉంటే తన భవిష్యత్తు నాశనం అవుతుంది. వాడు తన ముందు గర్ల్స్తో తిరగడం, పబ్లు పార్టీలు అంటూ వెళ్ళడం అన్నీ మానేసినట్టు బిల్డప్ ఇస్తున్నాడు. కానీ వాడి ఒరిజినాలిటీ తనకి తెలియడం లేదు. తనకి ఎలాగైనా మంచి భవిష్యత్తు ఇవ్వాలి సహనా మేము. తను వాడితో ఉంటే తనని వాడు ఏం చేసేది కూడా మనం చెప్పలేం. వాడి నిజ రూపా నిజ రూపాన్ని తనకి తెలియజేయాలి. వాడు ఎలా ఉంటాడో ఏంటి అని తనకి కళ్ళకి కట్టినట్టుగా చూపిస్తే కానీ తను వాడిని విడిచిపెట్టి రాదు. తనని అక్కడి నుండి తీసుకువచ్చి మంచివాడికి ఇచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాము మేము. తను వాడితో ఉండడం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే తన జీవితం ఏమైపోతుందో అని మా ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు. నువ్వు ఈ విషయం ఎవరికీ చెప్పకుండా ఎక్కడా తెలియకుండా నాకు సహాయం చేయగలవా అన్నాడు విశాల్. కానీ దీనికి నేనేం చేయాలి విశాల్ అని అడిగింది సహన. నువ్వు వాడితో క్లోజ్గా ఉన్నట్టు యాక్ట్ చేస్తే నేను తనని తీసుకొచ్చి వాడి నిజ స్వరూపాన్ని తనకి తెలియజేస్తాను. అప్పుడు తాను వాడిని వదిలిపెట్టి వస్తుంది కదా, అప్పుడు తనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. పైగా వాడు తన అమ్మని అడ్డు పెట్టుకొని తనని బెదిరించొచ్చు కూడా. మా అత్తయ్య కూడా ఇప్పుడు వాళ్ళ దగ్గరే ఉంది. తను వాళ్ళ దగ్గర ఉండను అంటే ఆవిడనేమైనా చేస్తామని అంటారు. కాబట్టి వాడు ఏం మారలేదు అని మనం నిరూపించాలి అన్నాడు విశాల్. విశాల్ మాటలకి ఆలోచనలో పడింది సహన. విశాల్ సహనని చూస్తూ ఇది నా మాటలు నమ్మిందా లేదా అనుకుంటూ ఉన్నాడు లోపల.
కానీ నేను అలా చేస్తే ఏమవుతుంది విశాల్? అంది సహన. నువ్వే ముందు వాడితో పరిచయం చేసుకుంటే ఆటోమేటిక్గా నీకు అట్రాక్ట్ అవుతాడు. నువ్వు కాస్త వాడికి క్లోజ్గా ఉన్నట్టు యాక్ట్ చేస్తే చాలు. అప్పుడు నేను వాడిని తనకి చూపిస్తాను అంతే. అసలైతే నేను తనకి పెళ్లి జరగనిచ్చేవాడిని కాదు. తన కోసమే నేను మంచి మంచి సంబంధాలను చూస్తున్నాను. కానీ నేను ఊర్లో లేని టైంలో వాడిలా తనని నన్ను తనని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు. తనని ప్రేమిస్తున్నాను అని మాయమాటలు చెప్పి తనని పెళ్లి చేసుకున్నాడు. కానీ పాపం ఆ పిచ్చిది వాడి మాటలు నమ్మి మోసపోయింది. వాడిప్పుడు మారాడు అని చెప్పగానే ఎవరి మాట కూడా వినడం లేదు తను. నేనెంత చెప్పినా కూడా వినడం లేదు. అందుకోసమే మా మావయ్య తను బాగుండాలి అని తనకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అని మా దగ్గర మాట కూడా తీసుకున్నారు. కానీ తన జీవితం అలాంటి వాడి చేతిలోకి వెళ్తుంటే మేము చూడలేకున్నాం అన్నాడు. ఓకే విశాల్, నువ్వు ఆ అమ్మాయి గురించి అంతలా బాధపడుతున్నావు కాబట్టి తనకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి అనుకుంటున్నావు కదా, అందుకోసం నేను ఏమైనా చేస్తాను. నువ్వు ఫీల్ అవ్వకు అంది సహన విశాల్ని. Thank you సహనా, నువ్వు ఒప్పుకుంటావని అనుకోలేదు అన్నాడు విశాల్. పర్లేదు విశాల్, నువ్వు అడిగాక కూడా నేనెలా కాదు అంటాను అని నవ్వింది తను. అలా అన్ని ఎదవ పథకాలు అన్నీ రెడీ చేస్తూ ఉన్నాడు ఈ విశాల్ బాబు. కానీ ఏం జరగబోతుందో చూడాలి మరి. లంచ్ టైంలో ఆఫీస్లో ఉన్న సుమిత్ మౌనికి కాల్ చేశాడు. హలో రామ్ గారు. తిన్నావా? హా ఇప్పుడే తింటున్నానండి. మీరు తిన్నారా? అని అడిగింది మౌని. తింటున్నా. హెల్త్ ఓకేనా ఇప్పుడు? హా బానే ఉన్నాను రామ్ గారు. ఓకే, తిని కాసేపు రెస్ట్ తీసుకో సరేనా అన్నాడు సుమిత్. అలాగే రామ్ గారు, కానీ నాకు బోర్ కొడుతుంది ఒక్కదానికే. ఏం చేస్తావే మరి? ఏం చేయాలో అర్థం కావడం లేదు నాకు. అందుకే మా అమ్మ చెప్పిన మ్యాటర్ గురించి ఆలోచించవే. అప్పుడైతే నీకు బోర్ కొట్టకుండా ఫుల్ పని ఉంటుంది అని నవ్వి సుమిత్ కాల్ కట్ చేశాడు. మౌనికి కూడా ఆ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలు గుర్తొచ్చి నవ్వుకుంటూ భోజనం చేసి రూమ్లోకి వెళ్ళి ఫోన్ని కాసేపు నొక్కి పడుకుంది. అదే టైంలో లోహిత్ ఆఫీస్లో.
లోహిత్ లంచ్ చేద్దామని చెప్పి అప్పుడే బాక్స్ తీశాడు. అతడి రూమ్ని రూమ్ డోర్ని దడేల్మంటూ తోసుకుంటూ లోపలికి వచ్చింది దివి కరెక్ట్గా అదే టైంలో. ఒసేయ్, లోపలికొచ్చే అప్పుడు పర్మిషన్ అడిగి రావాలి అన్న కామన్ సెన్స్ కూడా లేదా నీకు అన్నాడు లోహిత్ సీరియస్గా. ఇప్పుడు నిన్ను పర్మిషన్ అడిగే అంత ఓపిక నాకు లేదు కానీ భోజనం చేశావా అని అడిగింది దివి. నీకెందుకే అన్నాడు లోహిత్. అరే, నీకోసమే నువ్వు వంట నీ నేను వంట చేసి తీసుకొచ్చాను. టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో అని తను తీసుకొచ్చిన బాక్స్ లోహిత్ టేబుల్ ముందు పెట్టింది. ఎహే, నాకొద్దు పో, అది తీసేయ్ ఇక్కడి నుండి అన్నాడు లోహిత్. ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు తినమంటే అని దివినే తను తీసుకువచ్చిన రైస్ ఇంకా కర్రీ కలిపి బలవంతంగా లోహిత్ నోట్లో కుక్కింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. అలాగే ఎపిసోడ్లు ముందుగా చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి.